ఈ ప్రశ్న ఏంటంటే, హోటళ్ళకి 5 స్టార్ hotels, 6 స్టార్ hotels, 7 స్టార్ hotels అని రేటింగ్ ఇస్తారు. దీన్ని ఎవరిస్తారు, దానివల్ల ఉపయోగం ఏంటి అనేది ప్రశ్న. సో ఇది ప్రశ్న. సమాధానానికి వచ్చిన హోటల్లో ఉండే భద్రత, పరిశుభ్రత, సేవలు, సౌకర్యాలు, హంగులు, ఆర్భాటాలు, విందులు, వినోదాలు, విలాసాలను బట్టి హోటల్ను 1 స్టార్ hotel, 2 star, 4 star hotel, 5 star hotel, 6 star, 7 star అనేది ఇస్తుంటారు. సో దీనికి సంబంధించి ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క పద్ధతి ఉన్నది. కొన్ని దేశాల్లో ఆ పని ప్రైవేట్ సంస్థలు చేస్తాయి, కొన్ని దేశాల్లో గవర్నమెంట్ సంస్థలు చేస్తాయి. ఒక్కొక్క చోట ఒక్కో తీరుగా ఉన్నది. దీనికి ఇంటర్నేషనల్ లెవెల్లో లేకపోతే ఐక్యరాజ్య సమితిలో దీనికి పెద్ద గైడ్లైన్స్ ఏమి లేవు, దీనికి మార్గదర్శకాలు లేవు, ఖచ్చితంగా అట్లా పాటించాలని లేదు. కస్టమర్ని అట్రాక్ట్ చేయడం కోసం ఆ హోటల్ రంగంలో ఉన్నటువంటి బిజినెస్ చేసేటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పద్ధతులను అనుసరిస్తూ ఉంటుంటారు. సో నేను ఈ దేశం ఆ దేశము, ఈ హోటల్ ఆ హోటల్ అని కూడా అనట్లేదు. ఇది కేవలం ఇన్ఫర్మేషన్గానే మాత్రమే భావించడానికి తెలియజేస్తా ఉన్నాను. మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి, స్వాగతిస్తా ఉన్నాను. ఇండియన్ గవర్నమెంట్కి సంబంధించి వచ్చినప్పుడు, అంటే భారతదేశంలో వచ్చినప్పుడు, ఇండియాలో కేంద్ర పర్యాటక శాఖ HRACC అంటే hotel and restaurants association committee వాళ్ళు ఈ 5 star, 6 star, 7 star, 1 star, 3 star ratings వీళ్ళు ఇస్తారు. ఈ టూరిజం సంబంధించినటువంటి విభాగాలు కాబట్టి ఈ స్టార్ రేటింగ్లకి ప్రపంచం మొత్తం ఒకే ప్రమాణాలు, ఒకటే కొలమానాలు, ఒకటే పారామీటర్స్ ఉన్నాయనేది మనం చెప్పలేము. ఎందుకంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క విధంగా పారామీటర్స్, కొలమానాలు ఉన్నాయనేది చెప్పక తప్పదు. సో ఆ విధంగా ఉన్నదనేది చెప్పే క్రమంలో ఎవడిష్టం వాడిది. అదిగాక ఇండియాలో వారసత్వ కట్టడాలు, కోటలు, రాజభవనాలు అధికరించి అద్దెకిచ్చే హెరిటేజ్ హోటళ్ళు, మనం హెరిటేజ్ హోటళ్ళు అని మరో రకం కూడా ఉన్నాయి. సో ప్రపంచంలో ఏ హోటల్ అయినా సరే మహా అయితే 5 స్టార్ హోటల్ వరకే ఉంటుంది. సో ఇది పరిస్థితి. ఇందులో ITC గ్రాండ్ చోలా, ఇది ITC గ్రాండ్ చోలా అనేది చెన్నైలో ఉంది. ఒబెరాయ్ రాజ్విలాస్ జైపూర్, ఒబెరాయ్ రాజ్విలాస్ అనేది జైపూర్లో ఉన్నది. 6, 7 స్టార్ హోటళ్ళు ఉండనే ఉండవు అసలు. 6 star, 7 star hotels, 5 star hotels, 3 star hotels అట్లా ఉంటాయి. కానీ 6 స్టార్, 7 స్టార్ హోటల్స్ ఉండనే ఉండవు అనేది పరిస్థితి. అయితే కొన్ని హోటల్స్ అట్లా పెట్టుకుంటున్నారు. సరే, దానికి సంబంధించి కొలమానాలు, పారామీటర్స్ ఏమి ఇంటర్నేషనల్ లెవెల్లో దానికి సంబంధించి టూరిజం శాఖ వాళ్ళు కానీ, లేకపోతే ఇంటర్నేషనల్ కస్టమర్ల రైల్వే ప్రయాణికుల సంఘం, బస్సు ప్రయాణికుల సంఘం లాగా టూరిజం ప్రయాణికుల సంఘం, లేకపోతే హోటలు కస్టమర్ల సంఘాలు అవి ఇప్పటిదాకా ఇంటర్నేషనల్ లెవెల్లో అవి లేవు. ఉన్నా కూడా అట్లా డెఫినేషన్స్ ఇచ్చిన లేవు. టూరిజం శాఖ వాళ్ళు కూడా దానికి సంబంధించి స్పష్టమైనటువంటి మార్గదర్శకాలు ఏమి విడుదల చేసినట్టుగా లేవు. ఎవరికి వచ్చినట్టుగా వాళ్ళు పెట్టుకుంటారు, రకరకాల పేర్లు పెట్టుకుంటారు. మన ఇండియాకి వచ్చినప్పుడు దేవుళ్ళ పేర్లు పెట్టుకుంటారు, కొంతమంది ప్రగతిశీల భావాలు కలిగినటువంటి పేర్లు పెట్టుకుంటారు, భావవాదం, భౌతికవాదంకి సంబంధించిన పేర్లు పెట్టుకుంటారు, కొంతమంది వాళ్ళ ముందు తరాలకు సంబంధించిన వాళ్ళ పేర్లు పెట్టుకుంటారు, వాళ్ళ అభిమాన నాయకులు, అభిమాన సినీ నటులు లేకపోతే అభిమాన నాయకుల పేర్లు పెట్టుకుంటారు. ఇవన్నీ ఉన్నాయి.
సో అందుకోసం దేనికి అది పారామీటర్స్ అనేది మనం చెప్పలేము. సో అందుకోసం 5 స్టార్, 6, అదే 6 స్టార్, 7 స్టార్ హోటల్స్ అనేవి ఉండనే ఉండవు అనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. సో అయితే వరల్డ్లో చూసినప్పుడు చాలా దేశాలకు సంబంధించి వాళ్ళు పేర్లు పెట్టొద్దు అనడానికి మార్గదర్శకాలు ఏం లేవు, నిషేధించడానికి కూడా మార్గదర్శకాలు ఏం లేవు. సో పేర్లు పెట్టుకున్నా కూడా వారి వారి ఇష్టం, వాళ్ళ బిజినెస్, అది ఒక వ్యాపార రంగంగా మనం భావించాలి. సో ఈ పరిస్థితిలో 6 స్టార్, 7 స్టార్ పెట్టుకుంటున్నారు. Burj Al Arab hotel, Abu Dhabi Emirates ప్యాలెస్లను 7 స్టార్ అంటారు, 7 స్టార్ హోటల్స్ స్థాయిలో అంటుంటారు. అధికారికంగా అవి 5 స్టార్ హోటల్స్ మాత్రమే అనేది ఒక అభిప్రాయం. సో స్టార్ రేటింగ్ కస్టమర్ల అవగాహన, ప్రభుత్వాలు ఇచ్చే పన్ను మినహాయింపులు, పన్ను రాయితీల కోసం అక్కడికి వస్తాయి. సో కొన్ని హోటల్స్ ఆ సిటీ ఫేవరెట్స్ కోసం ఆ మున్సిపల్ కార్పొరేషన్లు, నగర కార్పొరేషన్లు, ఆ రాష్ట్ర ప్రభుత్వాలు, ఇంకా టూరిజం సంబంధించి అయితే కేంద్ర ప్రభుత్వం పరిధిలో కేంద్ర ప్రభుత్వం ట్యాక్సేషన్లో కొంత రిడక్షన్స్ ఇస్తుంది. కొంత టూరిజం పెరిగినప్పుడు ఎక్కువ ఆ ప్రాంతంలో వాళ్ళకి ఉపాధి, ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి దొరుకుతుంది కాబట్టి కొన్ని పన్ను రాయితీలు ప్రభుత్వం సైడ్ నుంచి కూడా వస్తాయి. ఆ విధంగా వాటికి సంబంధించి చూస్తున్నట్టుగా వదిలేస్తుంటారు. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ కొంచెం చాలామంది జీవన విధానం లేకపోతే ఉపాధి మార్గాలు వాటిలలో డిపెండ్ అయి ఉంటాయి. ఇప్పుడు సపోజ్ నేను ఢిల్లీయో లేకపోతే ఇతర ఇతర దేశాలకు నేను వెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పుడు అన్నీ నేను పట్టుకుపోలేను కదా. బట్టలు, 2 జతల బట్టలు, ఒక బట్టల సబ్బు, ఒంటి సబ్బు ఇది తీసుకెళ్తాను 2 రోజులు 4 రోజులకి సంబంధించి. కానీ ఫుడ్డున రైస్ని, అందులో కావాల్సిన కూరగాయలు ఇవన్నీ తీసుకోలేను కాబట్టి అక్కడ నేను వెళ్ళినప్పుడు ఫుడ్ కొనుగోలు చేయాలి. ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది, తర్వాత ఇంకా అదనంగా నేను ఏమైనా క్లాత్స్ కొనుక్కుంటానా, లేకపోతే చేతికి సంబంధించిన వాచ్ కొనుక్కుంటానా, పెన్నులు కొనుక్కుంటానా, ఇతర గూడ్స్ కొనుక్కుంటానా, ఇంకా అనేకం అన్నీ వాళ్ళ ఆయా వివిధ వృత్తులకు సంబంధించి లేకపోతే ఇది చిన్న తరహా వ్యాపారం నుంచి పెద్ద తరహా వ్యాపారాలకు సంబంధించి కొనుక్కుంటుంటాం. ఇవన్నీ జరుగుతుంటాయి. సో అందుకోసం టూరిజం శాఖ వాళ్ళు కూడా అంత స్ట్రిక్ట్గా వాళ్ళ మీద టార్గెట్ చేసి పెట్టండి. ఎందుకంటే టూరిజం జరగటం వల్ల, టూరిజం అంటే పర్యాటక శాఖ, పర్యాటక కేంద్రాలు టూరిస్టులు ఎక్కువ మంది రావటం వల్ల ఏం జరుగుతుందంటే అక్కడ చాలామందికి ఉపాధి మార్గాలు, ఉపాధి దొరుకుతూ ఉంటుంది. వాళ్ళు దాని మీద బతుకుతూ ఉంటారు, బ్రతుకు తెరువు వాటి మీద గడుస్తూ ఉంటుంటుంది. అందుకోసం టూరిజం శాఖ వాళ్ళు దాని మీద ఉక్కుపాదం మోపరు. ఎప్పుడన్నా తప్పనిసరి సీరియస్ మర్డర్లు, ఇంకా పెద్ద ఎత్తున యాంటీ సోషల్ ఎలిమెంట్స్ పెద్ద ఎత్తున జరిగినప్పుడు వాటి మీద దృష్టి పెడుతుంది గవర్నమెంట్, ప్రభుత్వం. Not only India, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలకు సంబంధించి ఇట్లుంటుంది. అందుకోసం ఏ దేశానికి ఆ దేశం టూరిజం శాఖ వాళ్ళు దాని మీద ఉక్కుపాదం మోపకుండా కొద్దిపాటి వాటిని ఇది చేసుకుంటూ ఆ కేసులు, ఆ కేసుకి ఆ ఇష్యూకి సంబంధించిన మాత్రమే నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారు. అంత మాత్రం లా అండ్ ఆర్డర్ ఉండదా అంటే హోటల్స్లో ఉంటుంది, 100% ఉంటుంది. ఏ దేశంలో ఉన్నటువంటి 1 స్టార్, 2 స్టార్, 3 స్టార్, 5, 4 స్టార్, 5 స్టార్, 6 స్టార్, 7 స్టార్ hotels ఏ తరహా అయినా కూడా ఇవన్నీ ఉంటాయి అని తెలియజేస్తా ఉన్నాను.
సో టూరిజం శాఖ అంత ఇది చేసినప్పుడు మళ్ళీ ఉపాధి రంగం దెబ్బతింటుంది కాబట్టి ఆ ఇష్యూ నా ఇష్యూ బేస్డ్గానే చూస్తారు తప్ప అది పెద్ద పాలసీ మ్యాటర్ లాగా ఉంటుందని నేను అనుకోవడం లేదు. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయమని తెలియజేస్తున్నాను. సో నేను Garidepalli Satyanarayana, New Lakshya Organisation. Thank you, thank you అండారు.